Pushpa cinema premieres దగ్గర నుంచి మొదటి రోజు వరకు విపరీతమైన బజ్ నడిచింది. కానీ రెండో రోజుకి వచ్చేసరికి అక్కడక్కడ కాస్త టాక్ మారిపోయింది. టికెట్ రేట్స్ తగ్గిన తర్వాత మళ్ళీ ఊపు అందుకునే ఛాన్స్ లేకపోలేదు. అయినా సరే కలెక్షన్స్లో మాత్రం ఎక్కడా తగ్గలేదు పుష్పరాజ్. ఇప్పటి వరకు ఇండియన్ మూవీ బాక్స్ ఆఫీస్ దగ్గర క్రియేట్ అయిన రికార్డ్స్ను బ్రేక్ చేసింది. మీడియా, సోషల్ మీడియాలో సుకుమార్ బన్నీని తెగ పొగిడేస్తున్నారు అభిమానులు. టాలీవుడ్లో స్లో అండ్ స్టడీగా సినిమాలు చేసే దర్శకుల్లో సుకుమార్ ఒకరు. సినిమా తీయడానికి టైం కాస్త ఎక్కువగా తీసుకున్నా కూడా అవుట్పుట్ మాత్రం అదిరిపోయేలా ఉంటుంది. అది పుష్పతో ఆల్రెడీ ప్రూవ్ చేశాడు. ఇలా ప్రతి ఫ్రేమ్ను చెక్కుతూ మిస్టర్ పర్ఫెక్షనిస్ట్ అనిపించుకుంటున్న ఆయన సినిమా సినిమాకి చాలా గ్యాప్ తీసుకుంటూ వస్తున్నారు. చేసింది తక్కువ సినిమాలే అయినా ఇండస్ట్రీలో ఆయన మూవీస్ ఇంపాక్ట్ మాత్రం చాలా ఎక్కువే ఉంది. పుష్ప టూతో ఏకంగా రాజమౌళి రికార్డులని బ్రేక్ చేయడం విశేషం. ఈ సక్సెస్ సుక్కుకి అంత ఈజీగా వచ్చిందైతే కాదు. దీని వెనక సుక్కు బన్నీల ఐదేళ్ల కష్టం ఉంది. ఇద్దరు కూడా వేరే ప్రాజెక్ట్స్ జోలికి వెళ్లకుండా పుష్ప మీదే కూర్చొని నిర్విరామంగా వర్క్ చేశారు. దానికి తగిన ఫలితమే ఈ రోజు వారు చూస్తున్నారు. అయితే ఇంత పెద్ద ప్రాజెక్ట్ను అందించిన సుక్కు తర్వాత ఎలాంటి ప్రాజెక్ట్స్ను చేయబోతున్నాడు అనేది అందరి ప్రశ్న. సాధారణంగా ఒక హీరో నుంచి కానీ ఓ డైరెక్టర్ నుంచి కానీ ఇలాంటి ఓ బ్లాక్ బాస్టర్ సినిమా వచ్చిందంటే వారి నెక్స్ట్ సినిమాల మీద విపరీతమైన అంచనాలు పెరుగుతూ ఉంటాయి. ఈ క్రమంలోనే సుకుమార్ నెక్స్ట్ సినిమా మీద అందరికీ ఇంట్రెస్ట్ పెరిగింది. ఆల్రెడీ పుష్ప త్రీ గురించి అనౌన్స్ చేశాడు కాబట్టి దాని మీద వర్క్ మొదలు పెడతాడా అనే ప్రశ్నలు కూడా కొందరిలో ఉన్నాయి. కానీ ఇప్పటికే దీని మీద ఐదేళ్లు కూర్చున్నాడు కాబట్టి ఇప్పట్లో దీనిని టచ్ చేయరని కొంతమంది కామెంట్స్ చేస్తున్నారు. పుష్ప టూ తర్వాత రామ్ చరణ్తో సుకుమార్ ఓ సినిమా చేయాల్సి ఉంది. దీనికి సంబంధించిన అధికారిక ప్రకటన కూడా వచ్చేసింది. రంగస్థలం వంటి బ్లాక్ బస్టర్ తర్వాత దర్శక హీరోల కాంబోలో రాబోతున్న ఈ ప్రాజెక్ట్పై భారీ అంచనాలు నెలకొన్నాయి. కానీ అది ఇప్పుడే సెట్స్ మీదకు వెళ్ళే అవకాశం లేదు. ఎందుకంటే చరణ్ ప్రస్తుతం సుక్కు శిష్యుడు బుచ్చిబాబుతో ఆర్సీ సిక్స్టీన్ మూవీలో నటిస్తున్నాడు. ఇది కంప్లీట్ అయ్యేలోపు సుక్కు చరణ్తో ఆర్సీ సెవెంటీన్ స్క్రిప్ట్ డెవలప్ చేయవచ్చనే టాక్ నడుస్తుంది. కానీ సుక్కుకు దానికంటే ముందు చక్కబెట్టాల్సిన పనులు కొన్ని ఉన్నాయి. దిల్ రాజు ఫ్యామిలీ నుంచి ఇండస్ట్రీకి వచ్చిన ఆశిష్ను హీరోగా నిలబెట్టే బాధ్యత సుకుమార్ తీసుకున్నారు. సెల్ఫిష్ అనే టైటిల్తో ఈ సినిమా నిర్మాణం జరుగుతోంది. సుకుమార్ ఈ సినిమాకు కథ అందిస్తున్నారు. ఈ సినిమాతో సుక్కు శిష్యుడు విశాల్ కాశీ డైరెక్టర్గా పరిచయం అవుతున్నాడు. ఇప్పటికే కొంత భాగం షూటింగ్ కూడా జరిగింది. అయితే సుకుమార్ పుష్ప టూతో బిజీగా ఉండడంతో ఈ సినిమాను హోల్డ్లో పెట్టారట మేకర్స్. ఇప్పుడు ఎలాగూ పుష్ప టూ రిలీజ్ అయింది కాబట్టి సో ముందుగా సెల్ఫిష్లో మార్పులు చేర్పులు చేసి ప్రాజెక్ట్ని గాడిలో పెట్టే అవకాశం ఉంది. అలాగే రీసెంట్గా సుకుమార్ రైటింగ్స్ బ్యానర్లో అక్కినేని నాగచైతన్యతో ఎన్సీ ట్వంటీ ఫోర్ చిత్రాన్ని ప్రకటించారు. సో ప్రస్తుతానికి సుక్కు షెడ్యూల్ అయితే అస్సలు ఖాళీగా లేదు. ఇక ఏ ప్రాజెక్ట్ను ముందు చేస్తాడో చూడాలి. మరి ఈ విషయంపై మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి.